ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య, శని త్రయోదశి సందర్భంగా పూజ ముగించుకోవడం జరిగింది. ఈరోజు శనిదేవుని జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా చేయడం జరిగింది. అందరికీ శనిదేవుని జన్మదిన శుభాకాంక్షలు. ఓం శనీశ్వరాయ నమః. అదేవిధంగా ఈరోజు మంచి మాట, పెద్దల మాటను గౌరవించాలి. ఇది ఈనాటి నుంచో వస్తున్నటువంటి ఒక సూక్తి. కానీ ఇది ఎంతగా ఆచరిస్తున్నామో మనకైతే తెలియదు, కానీ కానీ ఆచరించాలి. ఎందుకంటే పెద్దలు చెప్పినవి చాలా కష్టంగా ఉంటాయి ఆచరించడానికి, కానీ వాటి ఫలితం మాత్రం చాలా ఉత్తమంగా, చాలా గొప్పగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.